రేపు ఆదివారం రోజున మిరియాలతో ఇలా చెయ్యండి. మిరియాలతో ఇలా చేస్తే క్షణాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారుతుందన్నమాట. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా. మిరియాలు ఏంటంటే కనుకనండి తంత్రపరంగా కావచ్చు, మంత్రపరంగా కావచ్చు, పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మిరియాలతో చేసుకునే ఏ పరిహారమైనా సరేనండి పర్ఫెక్ట్గా ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. మనం ఏంటంటే కనుక మిరియాలే కదా, మిరియాల వల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం. కానీ మిరియాల వల్ల మనం అద్భుతాలను సృష్టించవచ్చండి. అలానే కాకుండా ఏంటంటే మిరియాలతో అనేక రకాల పరిహారాలు చేసేసి అనేక రకాల విధి విధానాలను ఆచరించేసి మనకుండే కొన్ని రకాల కష్టాలు బాధల్ని పోగొట్టుకోవచ్చు అనమాట. ఆదివారం ఏంటంటే కనుక అద్భుతమైన రోజుగా పరిగణిస్తారు. ఆదివారం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి రేపు ఆదివారం పూట మీరు ఈ మిరియాల పరిహారం చేసుకోండి. మీకుండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా పోగొట్టుకోండి. అసలు మిరియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి దరిద్రాలతో బాధపడుతూ ఉంటారు. దరిద్ర బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మాకు చాలా బాధలు కలుగుతున్నాయి, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నట్టు ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఆదివారం రోజున ఉదయాన్నే లేస్తారు కదండి. లేచిన తర్వాత మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అంటే లేచిన తర్వాత మొహం కడుక్కొని వాకిల్ని ఇంటిని శుభ్రం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మొహం కడుక్కుంటాం కదా. అలా కడిగేసిన తర్వాత ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం ఇలాంటివి చెయ్యండి. ఇలా చేస్తే ఏంటంటే మీకు అద్భుతం జరుగుతుందండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అలా ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేయటం వల్ల మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు బాధలు పోతాయండి. అలా సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అండి సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి నమస్కారం చేసుకున్న మన జీవితంలో ఏంటంటే కనుక సూర్యబలం పెరుగుతుంది. అలానే కాకుండా సూర్యబలం పెరిగితే మనకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ఏంటంటే కనుక మనకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి సూర్య నమస్కారం చేయటం, అలానే కాకుండా సూర్యుడికి ఏంటంటే నీళ్ళ నాగ్యం ఇచ్చేటప్పుడు ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనేసి ఏంటంటే కనుక మంత్రాలను ఒక మూడు మూడు సార్లు పఠించడం, ఇలా చేస్తే ఏంటంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక వివాహం జరగటం లేదు, వివాహంలో మాకు చాలా ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి, వివాహంలో మాకు ఇబ్బందులు కలుగుతున్నాయండి, వివాహం అయితే జరగటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆదివారం పూటండి అంటే సంబంధాలు చూసినప్పుడు కూడా అవి ఏంటంటే కనుక దగ్గర వరకు వచ్చేసి ఆగిపోతాయి. దగ్గర వరకు వచ్చి పెళ్లి దాకా వచ్చి కొన్ని ఆగిపోతుంటాయి. సంబంధాలు కుదరనే కుదరవు. ఎన్ని చూసుకున్నా కానీ అసలు ఏంటంటే కనుక కలిసి రావు కదా. అలాంటి వాళ్ళు బండ గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా జరుగుతుందంటే కనుక మీరు ఐదు వారాల పాటు కానీ ఏడు వారాల పాటు కానీ ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే సూర్యుడికి నీళ్లను ఈ విధంగా ఆర్ఘ్యం ఇవ్వండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. మనం ఏంటంటే కనుక నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వటం అంటాము, అర్ఘ్యం ఇవ్వటం అంటారు, అలానే కాకుండా అర్ఘ్యం ఇవ్వటం అంటారు. ఇలా ఒక్కొక్క రకంగా పిలుస్తారండి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే కనుక సూర్యనారాయణ స్వామికి మనం నీటిని సమర్పిస్తున్నాం. అలా సమర్పిస్తే ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. వివాహం జరగక ప్రయత్నాలు చేసేసి అలసిపోయిన వారు ఏంటంటే కనుక సూర్య భగవానుడికి ఎవరైతే ఈ విధంగా నీటిని ఆర్ఘ్యం ఇస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటేనండి వివాహం జరుగుతుందన్నమాట. వివాహ ప్రయత్నాలు ఏంటంటే కనుక సక్సెస్ అవుతాయి, వివాహం జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకే ఒక చెంబడి నీళ్ళని తీసుకుని మీరు అందులో కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ ఏంటంటే కనుక అర స్పూన్ అంతా ఆ నీటిలో పోసేసి ఆ నీళ్లతో ఏంటంటే కనుక సూర్యనారాయణ స్వామికి నీళ్లను ఆగ్యం ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సంబంధాలు చెడిపోకుండా, సంబంధాలు అంటే రావటం, సంబంధాలు చూసినవి ఏంటంటే కనుక అవి ఫెయిల్ అవ్వకుండా అవి సక్సెస్ అవ్వటం, ఇలాంటివి మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఒక్క వారానికి రెండు వారాలకే ఫలితం వస్తుందని మనకైతే చెప్పట్లేదు శాస్త్రాల్లో. ఎక్కువగా అంటే ఒక ఐదు ఏడు వారాలు చేసుకుంటే ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా మార్పుని చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఎవరు వివాహం చేసుకున్నారండి, ఇప్పుడు లేవు కదా అంటే లగ్గాలు ఇలాంటివి అంటే కనుక ఇప్పుడు కాదండి, కానీ ఇప్పుడు కూడా సర్చింగ్లో ఉన్నారు కానీ రావటం లేదని బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఎప్పుడైతే వివాహం జరగదు, వివాహం ఆలస్యం అవుతుంది, వివాహం వల్ల ఇబ్బంది పడిపోతున్నామన్న వారికి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అలానే దిష్టి దోషాలతో చాలా మంది బాధపడతారండి. దిష్టి తాకుతుంది, దిష్టి కొడుతుంది, దిష్టి వల్ల సఫర్ అవుతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఏంటంటే కనుక సూర్యనారాయణ స్వామికి నీళ్లను ఆగ్యం ఇవ్వండి. ఇదేంటంటే కనుక దిష్టే కాదు, అనారోగ్య సమస్యలు కూడా తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే చెంబుడు నీళ్లను తీసుకుని అందులో ఏంటంటే కనుక మిరప గింజలు ఉంటాయి కదండి, మిరప అంటే మనం మిరపిత్తులు అంటాము, చిన్న చిన్న గింజలు ఉంటాయి, అవి తీసుకోండి. మిరప గింజలు మనం పోపుల్లో కూడా వాడుకుంటాం కదా, అవి తీసుకోండి. ఏడు తీసుకోండి లెక్క పెట్టేసి తీసేసుకొని అదేంటంటే కనుక నీళ్ళల్లో పోసేసి ఆ నీళ్లను ఆగ్యమిచ్చి ఆ తర్వాత ఓం భాస్కరాయ నమః లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకోండి. అనుకోని నమస్కారం చేసుకోండి. లేదంటే ఓం సూర్యాయ నమః అని కూడా అనుకోవచ్చు. అనుకోని ఇలా నమస్కారం చేసేసుకోండి. నీళ్ళను ఆగ్యం ఇచ్చిన తర్వాత చెంబు కింద బోర్లియాలండి. మన పెద్దవారు కూడా ఇలాగే చేసేవారు. నీళ్లను ఆగ్యం ఇచ్చిన తర్వాత చెంబుని బోర్లించి నమస్కారం చేస్తే సూర్యుడికి ఆ నీళ్లు పర్ఫెక్ట్గా చేరినట్టని అర్థం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చేసేయండి, సరిపోతుంది. మీ దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇంకా దిష్టి ఉంటుంది కదా, కను దిష్టి, చెడు దిష్టి ఇలా అంటూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఇది చక్కగా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఇలా చిన్న చిన్న ఉన్నాయండి, పసుపుని కలిపి అంటే నీళ్ళ నాగ్యం ఇస్తే మనకు సూర్యుడి యొక్క బలం కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇలా ఏంటంటే శాస్త్రాల్లో కొన్ని చెప్పబడుతున్నాయి కాబట్టి అందులో కొన్ని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రయత్నించండి, మీరే మార్పును చూసి ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఈ మిరియాల పరిహారం చేయండి. మిరియాల పరిహారం ఏంటంటే కనుక కష్టాన్ని తీర్చడానికి, కష్టాల నుంచి బయటపడేయటానికి, కష్టం అనేది మన దగ్గరికి రాకుండా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. కష్టాలు ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, మాకే కష్టాలు వస్తున్నాయి అన్నట్టుగా ఏంటంటే కనుక మనకు మనమే ఏంటంటే కనుక అనుకోని ఏంటంటే చాలా అధైర్యపడిపోతూ ఉంటాం. ధైర్యం అనేది సరిపోదు, ఈ కష్టాల వల్ల మాకేం చేయాలో అర్థం కావటం లేదు, కష్టాలు మేము భరించలేకపోతున్నామండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు కష్టాలు తీర్చే పరిహారం అండి. ఈ పరిహారానికి ఐదు మిరియాలు కావాలండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఐదు మిరియాలను తీసుకోండి. మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ మిరియాల వల్ల జరిగే అద్భుతాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మిరియాలు అద్భుత శక్తిని కలిగి ఉంటాయి. మిరియాల వల్ల మనకు మంచి జరుగుతుంది. మిరియాల వల్ల అద్భుతం జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కష్టం అంటే కనుక ఆ కష్టం ఈ కష్టం అని మనం చెప్పట్లేదు, ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టానికి పులిస్టాప్ పడిపోవాలంటే మిరియాల పరిహారం ఖచ్చితంగా చేయాల్సిందే అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట.
అందుకే మీరు ఏంటంటే కనుక ఐదు మిరియాలు తెల్లని కాగితం తీసుకోండి. కష్టం బాగా వస్తుందండి అంటే కనుక మీకు డబ్బుకు సంబంధించి కష్టం వస్తే అది కష్టమే కదండి, మనకు వచ్చినట్టే కదా. కొంతమందికి ఏంటంటే కనుక కష్టాలు ఎలా ఉంటాయంటే కనుక చెప్పి రావు, సడన్గా కష్టాలు వచ్చినాయి అంటే కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతాం, బాధపడతాం. మాకే వస్తాయా, అందరికి వస్తాయా, మాకెందుకు వస్తాయా అన్నట్టుగా మనం ఏంటంటే బాధకు గురవుతుంటాం కదా. అలాంటప్పుడు వెంటనే ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో ఐదు మిరియాలు పెట్టేసి కచ్చా పచ్చగా దంచేసి అందులో రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసి చక్కగా అండి ఎవరికైతే కష్టం ఉందో ఎవరికైతే బాధ ఉందో అది చెప్పుకొని ఆ మిరియాలను కాల్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక కష్టాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి మనం బయటపడదాం. అంటే కష్టం చెప్పుకోవాలండి, చెప్పకుండా కాల్చకూడదు. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పిల్లల పరంగా కష్టం ఉన్నా, భార్యాభర్తల పరంగా కష్టం ఉన్నా, డబ్బుకు సంబంధించిన కష్టం ఉన్నా, ఇల్లు కలిసి రాక కష్టం ఉన్నా, ఇలా ఏ కష్టం ఉన్నా సరేనండి ఆ కష్టానికి తగ్గట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ మిరియాలతో ఈ పరిహారం చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకు ఫలితం అనేది వస్తుంది, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి రేపు ఆదివారం పూట ఈ పనిని చెయ్యండి, మంచి మార్పుని చూస్తారు. ఇంటి పరంగా కష్టం ఉందనుకోండి, ఏడు అంటే ఇలా ఏడు మిరియాలను తీసుకోండి. ఇలా ఏడు మిరియాలను తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. మీరు అనుకోవచ్చు మిరియాలను తిరిగితే ఏమవుతుందంటే కనుక మిరియాలు చూడటానికి నల్లగా ఉన్నా అవి తొందరగా చెడును తీసేసుకుంటాయి, తొందరగా చెడుని ఏంటంటే కనుక ఆవహించుకుంటాయి. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా తంత్రపరంగా మంత్రపరంగా మిరియాలను ఉపయోగిస్తారు. ఆరోగ్యపరంగా ఎంత మేలు చేయబడతాయో మిరియాలు పరిహారపరంగా కూడా అంతే మేలు చేయబడతాయి. కాబట్టి ఏడు మిరియాలు తీసుకొని ఇల్లంతా కూడా తిరిగేసి ఆ మిరియాలను బయటికి తీసుకొచ్చి ధూపం వేసుకునే పాత్ర తీసుకుని అందులో ఏంటంటే కనుక ఈ మిరియాలను దంచాలండి. ఎందుకంటే మిరియాలు గట్టిగా ఉంటాయి కదా, అవి పెద్దగా అంటుకోవు, ఏంటంటే కనుక తొందరగా కాలవు కాబట్టి కొంచెం దంచండి. అలా దంచేసి ధూపం వేసుకునే పాత్రలో వేసేసి కాల్చేయండి. అలా కాలుతున్నప్పుడు ఒకటి గమనించుకోండి, మీరు పొగ ఇంట్లోకి వెళ్తుందా బయటికి వెళ్తుందా. ఇంట్లోకి వెళ్ళిందంటే కనుక ఇంటి పరంగా ఇబ్బంది చాలా ఉందని అర్థం. అదే బయటికి వెళ్ళింది అనుకోండి, మీ ఇంట్లో ఉండే ఇబ్బంది అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఏర్పడే కష్టాలన్నీ కూడా తొలగిపోయాయని అర్థం అనమాట. అందుకే పొగ ఇంట్లోకి వెళ్తుందా బయటికి వెళ్తుందా చూసేసుకుని కాల్ చేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా మార్పు చూస్తారు. అలానే కష్టం వచ్చినప్పుడు మనం ముందు చెప్పాం కదా, ఐదు మిరియాలు తీసుకుని అందులో కర్పూర బిళ్ళలు వేసేసి కాల్చాలి. కష్టం గురించి చెప్పుకొని కాలిస్తేనే ఆ కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఫలితం లభిస్తుందన్నమాట. ఏది చెప్పకుండా మనం కాల్చామనుకోండి ఫలితం రాదు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, చక్కగా ఫలితం అనేది పొందండి. మార్పుని మీరే చూసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇది ఆదివారం పూట చేసుకునే పరిహారం. దీనికంటూ నియమాలు నిష్ట అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఏ సమయమైనా సరేనండి. చేయటం వల్ల అయితే ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇది చేసేటట్టు ఇతరులకు చెప్పుకోకూడదు, అంతే. మిరియాలు ఏంటంటే కనుక వేస్ట్ అయిపోతాయండి అనుకుంటారు, కానీ అలా అనుకోకండి. మంచి జరుగుతుందని తీసుకుని మిరియాలతో పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చెడు జరుగుతుందని మీరు ఏంటంటే కనుక మిరియాలను తీసుకుని పరిహారం చేయండి, చెడే జరుగుతుందన్నమాట. అలా మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుందన్నమాట. కాబట్టి మంచి జరగాలని తీసుకుని పనిని చేసేసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొక పరిహారం అండి, ఇది కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మిరియాల గురించి ఏంటంటే కనుక చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ఉండే అంటే గొడవల్ని కూడా తగ్గించడానికి మిరియాలు ఉపయోగపడతాయి. మన ఇంట్లో ఏంటంటే కనుక మన భర్త అండి ఒక్కొక్కసారి మనం పట్టించుకోక మనం ఏంటంటే కనుక గొడవ పడుతూ ఉంటాం. నువ్వెంత నేనెంత అన్నట్టుగా గొడవ పడి ఆ గొడవలు ఏంటంటే కనుక విడాకుల దాకా వస్తూ ఉంటాయి. అలా కాకూడదు. మా భర్త మాతో బాగుండాలి, మాతో కలిసిమెలిసి ఉండాలి, మేము కూడా మా భర్తని గౌరవిస్తాము, మా భర్త కూడా మమ్మల్ని గౌరవించాలి, మేము బాగుంటేనే కదా మా ఫ్యామిలీ బాగుంటుంది. మేము అంటే ఇప్పుడు భార్యాభర్తలు అంటే గొడవ పడ్డారనుకోండి, ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపై పడుతుంది. అలా పిల్లలపై పడే లైఫ్ అంతా కూడా ఏంటంటే కనుక పాడైపోతుంది కదండి. అలా కాకుండా ఏంటంటే కనుక భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉండాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే చెప్పే పరిహారం చేసుకోండి, తప్పకుండా చూడండి. అంటే అనుమానాలు ఉంటూ ఉంటాయి, అలానే కాకుండా అపోహలు ఉంటూ ఉంటాయి, చెప్పుడు మాటలండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొందరు మధ్యలో ఏంటంటే భార్యాభర్తల మధ్యలోకి ఎప్పుడు కూడా మూడో వ్యక్తి రాకూడదండి. మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు మనం గొడవ పడ్డప్పుడు మనకు తెలిసిన వాళ్లకు చెప్పుకుంటూ ఉంటాం, మన స్నేహితులకు చెప్తాం, మన అంటే ఆ తోబుట్టులకు చెప్పుకొని ఆ గొడవని మనం పెంచుకుంటూ ఉంటాం. అలా చెయ్యకండి. ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, ఇద్దరే కూర్చోండి, మాట్లాడుకోండి, అండర్స్టాండింగ్లో ఉండండి. ఒకసారి మన భర్త మనం రెండు మాటలు అన్నాడుకోండి, ఇంకా కాసేపు అయినాక కోప అంటే కోపం తగ్గిన తర్వాత నువ్వు ఇలా అన్నావు, అలా అన అనడం తప్పు అన్నట్టుగా మీరేంటంటే కనుక సర్ది చెప్పండి. లేదు కావాలని అన్నాడంటే కనుక అది కూడా మీరేంటంటే కనుక చెప్పండి. అలా అనకు, నేను కూడా అలసిపోతా, ఇంట్లో పని చేసి నేను కూడా బాధపడతా, నువ్వు ప్రతిసారి నన్ను టార్గెట్ చేస్తావు, తిడతావు, ఇది నాకు నచ్చట్లేదు అన్నట్టుగా కాసేపు అయినాక చెప్పండి. వెంటనే చెప్పటం వల్ల ఏమవుతుందంటే కనుక అది పెరుగుతుంది, తగ్గదు. కాబట్టి కాసేపు అయినాక చెప్పేయండి. ఇంకా భర్త ఏంటంటే కనుక అర్థం చేసుకుంటారు. ఏ భర్తనైనా సరే ఏ భార్యనైనా సరేనండి, మనము కూర్చొని మాట్లాడుకున్నాం అనుకోండి, అరే ఇట్లా బాధపడుతున్నారు, ఇట్లా సఫర్ అవుతున్నారని కొంతమంది అర్థం చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక అస్సలు అర్థం చేసుకోరండి, పట్టించుకోరు, నాకేంటి పోని అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలా ఒకవేళ మొండికేస్తున్నారు, వినట్లేదంటే కనుక ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మార్పు ఉంటుందండి, ఉండదని కాదు. మీరే ఆశ్చర్యపోతారనమాట, మీరే షాక్ అయిపోతారు. కాబట్టి ఏం చెయ్యండి, ఏడు మిరియాలను తీసుకోండి. అంటే భర్త మన మాట వినాలి, భార్యనైనా సరే, ఇక్కడ భర్తనే కాదు భార్య కూడా మన మాట వినాలంటే కనుక ఏడు మిరియాలు తీసుకోండి. అంటే ఇప్పుడు మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో అది తెల్లని కాగితం మీద రాయండి. చిన్నది తీసుకోండి, పెద్దదేం అవసరం లేదు, చిన్నది ఏదైతే అది తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక ఆ కాగితం మీద ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తాండి, మా ఆయన పేరు శ్రీనివాస్ అండి, నా మాట అసలు విననే వినడు, నన్ను చాలా ఇబ్బంది పెడతాడు అనుకోండి. నేను అంటే ఎంత చెప్పాలో అంత చెప్పినా అయినప్పటికీ కూడా వినటం లేదు. ఏంటంటే కనుక నా జీవితం పాడైపోయేలాగుంది, కొంచెం ఏంటంటే కనుక వింటేనే కదా నా లైఫ్ బాగుంటుంది అన్నట్టుగా నేను ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన శ్రీనివాస్ నా మాట వినాలని రాసేసి అందులో ఏడు మిరియాలు పెట్టేసి దాన్ని కాల్చేస్తున్నా. అలా కాల్చినప్పుడు ఏమవుతుందంటే కనుక మొండితనం ఉంటుంది కదా, అది పోతుంది. అలానే కాకుండా అర్థం చేసుకునే గుణం వస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చక్కగా కలిసిమెలిసి ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుంది. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మాకేం ఫలితం రాదనుకోకండి, వస్తుందనుకొని చెయ్యండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. రాదనుకొని చేశారనుకోండి రాదనమాట. రాదన్న పని రాజపని అంటారు కదా, అలా అనమాట. రాదని అనుకోకండి, నమ్మకంతో చెయ్యండి. మీరేంటంటే కనుక ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం ఫలితం ఉండదు. ఇది కూడా మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి. అంటే పరిహారం చేసిన తర్వాత కొంతమందికి రాకపోతే అయ్యో మాకు రాలేదనుకోకండి, వెంటనే కూడా ఏం రాదు, కొంచెం సమయం పడుతుంది. ఒక రాత్రి గడవాలి, లేదంటే కనుక నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత వారిలో మార్పు అనేది మనం చూడటం అనేది మొదలవుతుందనమాట. అంటే ప్రేమగా మాట్లాడటం, కొంచెం అర్థం చేసుకోవటం, కొంచెం కసరించటం, కొంచెం తిట్టడం అనేది కొంచెం తగ్గించుకోవటం, ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయండి. వెయ్యికి వెయ్యి శాతం ఫలితం రాకపోతే మళ్ళీ అడగండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. కానీ ఎవరికి చెప్పుకోకండి. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం సీక్రెట్ పరిహారం కాబట్టి సీక్రెట్గానే చేసుకోండి, సీక్రెట్గానే ఫలితం పొందండి. నలుగురికి చెప్పి చేసుకోవటం వల్ల ప్రయోజనం అయితే ఉండదు, అది పెద్దగా అంటే ఫలించదు కూడా. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకోవటమే మీకు బెటర్ అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, మార్పు మీరే చూస్తారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి చెయ్యండి, బాగుంటుంది. ఆ తర్వాత అదంతా కూడా నీళ్ళలో ఇలా కాల్చిన తర్వాత ఏం చేయండి అంటే కనుక అదంతా కూడా అండి కాలిన తర్వాత బూడిద ఇదంతా కూడా ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే నీళ్ళలో పోయండి. అంటే సింక్ దగ్గర కాల్చండి, లేదంటే మన గచ్చులు ఉంటాయి కదండి నార్మల్గా మన అందరి ఇళ్ళలో సింకులు ఉండాలని రూల్ ఏమీ లేదు కదా, కొంతమంది ఇళ్ళలో ఉంటాయి, కొంతమంది ఇళ్ళలో ఉండవు. కాబట్టి గచ్చులు ఉంటాయి కదా, మనం వాష్ ఏరియా అంటాం, అంటే గిన్నెలు ఇలా కడుక్కునే దగ్గర, అక్కడ కూడా కాల్చేసి నీళ్ళను పోసేయండి. ఆ బూడిదంతా కూడా ఆ యొక్క నాలాలో కొట్టుకుపోయేలాగా చేసుకోండి. ఇంకా ఫలితం మార్పుని మీరే చూస్తారు. కానీ నాన్ వెజ్ని తిని చేస్తే మాత్రం ఫలితం ఉండదండి. మళ్ళీ చేసి మీరు వేస్ట్గా ఏంటంటే కనుక ఇబ్బంది పడే కన్నా నాన్ వెజ్ని తినకుండా చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరు మీ భర్తను మీ మాట వినేలాగా చేసుకుంటారు, భార్యను కూడా మీ మాట వినేలాగా చేసుకుంటారు.